హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా రావాల్సిన డబ్బులు ఏదైతే ఉన్నాయో నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే ఆరు వేల పదహారు రూపాయలు ఆసరా చేయూత పథకం ద్వారా ఆ డబ్బుల గురించి ఈ రోజున సీతక్క గారు శుభవార్త చెప్పారండి. గురువారం రోజున మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా తెలంగాణలో తొలిసారిగా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే అందడం అయితే జరుగుతుంది. కాబట్టి సో ఇప్పుడు దాకా మన తెలంగాణలో ఎంతమంది ఆసరా చేయూత పథకం ద్వారా అర్హత పొందడం అయితే జరిగింది, ఇకపై ఎంతమందికి అయితే వస్తుంది, అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో మీరు ఆసరా చేయూత పథకం ద్వారా రావాల్సిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మీరు ఆశతో ఎంతోమంది అయితే ఉన్నారు. కాబట్టి సో ఈ రోజు వీడియోలో మనమైతే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం అండి. అసలు మన తెలంగాణలో ఎంతవరకు అయితే అలాగే ఎంతమంది అయితే వస్తుంది అన్ని విషయాలు మనం అయితే తెలుసుకుందాం అండి. జస్ట్ వీడియోని ఎండ్ వరకు చూడండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా రావాల్సిన డబ్బులు ఏదైతే ఉన్నాయో, అలాగే కొత్తగా చూసే వాళ్ళు మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే మనం అయితే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా రావాల్సిన డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బుల గురించి అయితే మాట్లాడతామండి. సో ముందుగా చూసుకుంటే మే నెలలో సంబంధించిన డబ్బులు వచ్చేసి కొన్ని మార్పులు అయితే చేస్తున్నారు. ఎలా అంటే ఆసరా చేయూత పథకం అయితే ప్రారంభించారు కాబట్టి పథకంలో వచ్చేసి గతంలో ఎన్నో హామీలు అయితే ఇచ్చారండి. ఇప్పుడు హామీ ప్రకారంగా డబ్బులు ఇవ్వడానికైతే ఆర్థికంగా మన రాష్ట్ర ప్రభుత్వం వెనుకబడి ఉందని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పారు. ఇప్పటి నుంచి ఏ విధంగా ఇస్తున్నారంటే తెలంగాణలో వృద్ధులకి, ఒంటరి మహిళలు, వికలాంగ సోదరులు మూడు లక్షల దగ్గర అయితే ఉన్నారండి పాత అప్లికేషన్స్. వాటన్నిటి చూసుకుంటే వృద్ధులకి, ఒంటరి మహిళలకి మూడు వేల పదహారు రూపాయలు, వికలాంగుల సోదరులకి నాలుగు వేల పదహారు రూపాయల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నా సరే హామీ ఇచ్చిన విధంగా అన్ని పథకాలు అయితే ప్రారంభిస్తున్నాం కాబట్టి ఆసరా చేయూత పథకం కూడా ప్రారంభిస్తున్నామని సీతక్క గారు ఈరోజు గురువారం రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఈ నెలలో ఏదైతే మీరైతే పెన్షన్ అయితే పొందుతున్నారో ఆ పొందే డబ్బులు వచ్చేసి కొన్ని మార్పులు అయితే చేశారు కాబట్టి ఆ మార్పుల విధంగానే మనకి డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వాళ్ళ గురించి అయితే మాట్లాడాలండి. కొత్త వాళ్ళు దాదాపుగా ఐదు లక్షల అప్లికేషన్స్ అయితే రావడం అయితే జరిగింది. ఈ అప్లికేషన్స్ అన్నిటికి వచ్చేసి మనకైతే మే నెలలో పూర్తి స్థాయిలో చూసిన తర్వాత వెరిఫికేషన్ అయిన తర్వాత జూన్ నుంచి వాళ్ళు కూడా ఇదే విధంగా డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది అని మనకైతే సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఈ నెల నుంచి మీకైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా?